మనిషికి కవచం. పందిరి మంచం కొనమని గురవయ్యను అతని భార్య ఎంతో కాలంగా పోరుతున్నది. వెల చాలా అవుతుందని గురవయ్య సంకోచిస్తూ వచ్చాడు. ఇంతలో చనిపోయిన జమీందారు గారి పందిరి మంచం వేలంలో అమ్మకానికి వచ్చింది. జమీందారు కొడుకు తన మకాం బస్తీకి మార్చుతూ భారీ సామగ్రి అంతా అమ్మేస్తున్నాడట. ఆ పందిరి మంచాన్ని గురవయ్య చవకగా కొనేసి ఇంటికి తెచ్చాడు. 3 నెలలు గడిచాయి. మంచం బాగున్నది గాని దానికి బిగించిన అద్దం పాతబడి మెరుగుపోయి కొంత పగులు చూపింది. దానికి బదులు కొత్త అద్దం వేద్దామని గురవయ్య ఆ పాత అద్దాన్ని ఊడబీకేసరికి దాని వెనక ఉన్న రహస్య పొరలో బంగారు నాణేలు కనిపించాయి. అవి పట్నంలో ఉన్న జమీందారు కొడుకువి. పరుల సొమ్ము పాముతో సమానం. ఆ డబ్బు పట్నం తీసుకుపోయి జమీందారు కొడుకును వెతికి పట్టుకుని ఇచ్చేసిరా అన్నది గురవయ్య భార్య. గురవయ్య బంగారం తీసుకుని పట్నం బయలుదేరి వెళ్ళాడు. అప్పటికి చాలా పొద్దుపోయింది. ఆ రాత్రికి ఎవరింటనో తలదాచుకుని మర్నాడు జమీందారు కొడుకు గురించి చూడవచ్చునని అతను అనుకున్నాడు. ఆ రాత్రి గురవయ్యకు ఆశ్రయం ఇచ్చినవాడు శేషాచలం అన్న గృహస్థు. శేషాచలం కుటుంబం ఒకప్పుడు బాగా బతికి చితికిపోయినట్టు కనపడింది. గురవయ్య అడిగిన మీదట శేషాచలం తనకు దైవికంగా వచ్చిపడిన కష్టాలను గురించి చెప్పాడు. చేతికంది వచ్చిన 20 ఏళ్ల కొడుకు మంచాన పడి చాలా కాలం తీసుకుని చనిపోయాడు. అతనికి వైద్యం చేయించటానికి శేషాచలం చాలా ఖర్చు చేశాడు. ఇది జరిగిన కొద్ది కాలానికి అతని బట్టల దుకాణం కాలిపోయింది. అప్పులు తీరడం కోసం ఇంటి సామాను, ఇల్లు కూడా అమ్మేశాడు శేషాచలం. రేపు మేము ఈ ఇల్లు ఖాళీ చెయ్యాలి. ఇంకా నేను, నా భార్య, మా చిన్న కొడుకు మీద ఆశలన్నీ పెట్టుకుని ఉన్నాం అని చెప్పాడు శేషాచలం. శేషాచలం పరిస్థితి గురించి ఆలోచించిన కొద్దీ గురవయ్యకు నిద్ర పట్టలేదు. చిట్ట చివరకు అతను జమీందారు బంగారం శేషాచలానికి ఇచ్చి తర్వాత జమీందారు కొడుకు తెలియజేయాలనుకున్న మీదట అతనికి కొనుకు పట్టింది. కానీ త్వరలోనే అతనికి నిద్రాభంగమయ్యింది. ఒక ముసుగు మనిషి శేషాచలం కొడుకు పీకకు కత్తి ఆనించి, నీ డబ్బంతా ఎక్కడ దాచావో చెబుతావా, వీడి పీక తెగ నరకమన్నావా అని శేషాచలాన్ని బెదిరిస్తున్నాడు. కుర్రవాణ్ణేమీ చెయ్యకు, నిజంగానే నా దగ్గర చిల్లి గవ్వలేదు అంటూ ఏడుస్తున్నాడు శేషాచలం. గురవయ్య ముసుగు మనిషితో, నా దగ్గర సంచిలో డబ్బున్నది, ఆ కుర్రవాణ్ణి వదిలేసి సంచిలో డబ్బు పట్టుకుపో అన్నాడు. ముసుగు మనిషి గురవయ్య దగ్గర ఉన్న గుడ్డ సంచిలోని బంగారు నాణాలు తీసుకుని తృప్తిపడి వాటితో చీకట్లోకి జారుకున్నాడు.
దేవుడిలా మా పిల్లవాణ్ణి కాపాడారు. మాకున్న భవిష్యత్తు వాడే. మేం మీ రుణం ఎలా తీర్చుకుంటామో తెలియదు అన్నారు శేషాచలము అతని భార్య గురవయ్యతో. నేనే మీకు నా రుణం తీర్చుకున్నానేమో, దాని గురించి విచారించకండి అన్నాడు గురవయ్య. మర్నాడు తెల్లవారగానే అతను జమీందారు కొడుకు కోసం వెతుకుతూ బయలుదేరి చివరకు ఎలాగైతేనేం పట్టుకోగలిగాడు. చిక్కేం వచ్చిందంటే అతన్ని ఎవరూ ఎరగరు. అతను గురవయ్య అనుకున్నట్టు ఒక పెద్ద భవంతిలో కాక మారుమూల పూరిపాకలో ఉంటున్నాడు. గురవయ్య అతనితో జరిగినదంతా చెప్పి, నేను మీకు డబ్బు బాకీ పడ్డాను. జరిగిన దానికి మీరు నన్ను క్షమించి నెలకింత చొప్పున డబ్బు తీసుకోవడానికి అంగీకరించాలి అని వేడుకున్నాడు. అంతా విని జమీందారు కొడుకు, నేను పట్నం రావటం పెద్ద పొరపాటయ్యింది. పల్లెలో ఉండగా పట్నం జీవితం ఎంతో బాగా ఉన్నట్టు తోచింది. ఇక్కడ ఎంత డబ్బైనా సంపాదించవచ్చునని అనుకున్నాను. ఇక్కడ అందరూ మోసగాళ్లే. నన్ను ఒక పెద్ద మనిషి ఓ వ్యాపారంలోకి దింపి తర్వాత వ్యాపారం దివాలా తీసిందని చెప్పి నన్ను ఈ పాకలో చేర్చి తాను మిద్దె కట్టుకున్నాడు. బతికే దారి లేక పల్లెకు తిరిగి రావాలంటే మొహం చెల్లక దొంగతనానికి పాల్పడ్డాను. నిన్న రాత్రి నేను దొంగిలించినది నా డబ్బే. నీలాంటి ఉత్తములు పల్లెలో తప్ప పట్నంలో ఉండరు. నేను మన పల్లెకు తిరిగి వస్తాను అన్నాడు పశ్చాత్తాపంతో. గురవయ్య నవ్వి, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ప్రతి చోట ఉంటారు. పట్నంలో శేషాచలం లాంటి సజ్జనులు లేరా? మనిషికి తృప్తి అనేది కవచం లాంటిది. అది ఉంటే మనిషి ఎక్కడ ఉన్నా సుఖపడవచ్చు. అది లేనప్పుడు కష్టాలకు గురి అవుతాడు. మీకు అదే జరిగింది. శేషాచలం తాత్కాలికంగా కష్టపడినా అతనికి మంచి రోజులు తప్పక వస్తాయి అన్నాడు. ఆ సాయంత్రమే అతను జమీందారు కొడుకును వెంట పెట్టుకుని తన ఊరికి వచ్చేశాడు. కథ సమాప్తం. మాయమత్స్యకన్య. బ్రిటిష్ వారి కాలంలో ఒక సంస్థానానికి రాజుగా ఉండిన రామప్రతాపుడు విచిత్రమైన వ్యక్తి. ఆయనకు మూఢనమ్మకాలతో పాటు మంకుపట్టు కూడా ఉండేది. అతని మెదడులోకి ఏదన్నా ఆలోచన వస్తే అది ఎంతో హాని చేసిగాని వదిలేది కాదు. ఇందువల్ల ఆయన సలహాదారులు, సంస్థానంలోని ప్రజలు కష్టాలకు గురయ్యేవాళ్లు. ఒకసారి ఆయన వంగదేశం సందర్శించి అక్కడ జనపనార పంట విరివిగా ఉండటం చూసి వచ్చి తన దేశంలో రైతులందరినీ అదే పంట వెయ్యమని ఒత్తిడి చేశాడు. విధి లేక రైతులు ఆ పంట వేశారు. దాని ఫలితంగా నాసిరకం జనపనార ఉత్పత్తి అయ్యి నష్టానికి అమ్ముకోవలసి వచ్చింది. ఆహార ధాన్యాలు పండవలసిన పొలాలలో జనపనార వేయటం వల్ల దేశంలో తిండి కరువు ఏర్పడి ప్రజలు దుర్భరమైన కష్టాలకు గురయ్యారు. మరొకసారి రామప్రతాపుడు కాకులు, పెద్ద కాకులు యమదూతలని, దేశంలో అవి ఉండటం దేశానికి అరిష్టమని, అందుచేత దేశంలో ఎలాంటి కాకి లేకుండా చెయ్యాలని తీర్మానించుకుని జనాన్ని కాకులను చంపమని హెచ్చరిస్తూ చచ్చిన కాకికి ఇంత అని బహుమానం ఇస్తానన్నాడు. ప్రజలు కాకులను చంపి తెచ్చి రాజధానిలో గుట్టలుగా పోసి డబ్బు పుచ్చుకున్నారు. ఆ కాకుల కళేబరాలను ఏం చెయ్యాలో తోచలేదు. వాటి నుంచి దుర్గంధం బయలుదేరి రాజధాని పౌరులకు బతుకు దుర్భరమయ్యింది. దేశంలో కాకులు లేని కారణంగా ఎక్కడి కుళ్ళు అక్కడే దిగబడి రోగాలు వ్యాప్తి చెందాయి. జరిగిన పొరపాటు తెలుసుకుని రామప్రతాపుడు పొరుగు దేశాల నుంచి కాకులను తెచ్చిన వారికి బహుమానాలు ప్రకటించాడు. అలాంటివాడు రామప్రతాపుడు. ఇలా ఎన్నిసార్లు అభాసు జరిగినా అతని వైఖరి మటుకు మారలేదు. ఒకసారి రామప్రతాపుడు తన మంత్రితో, మత్స్యకన్యల గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. దేవా, నేను అలాంటి ప్రాణిని చూడకపోవటం చేత ఏమీ చెప్పలేను అన్నాడు మంత్రి వినయంగా. కిందటి రాత్రి నాకు కలలో కనిపించింది. పై భాగం మనిషి, కింది భాగం చేప. ఇది చాలా చిత్రం కాదు అన్నాడు రాజు. రామప్రతాపుడి రాజభవనం ముందు పెద్ద కొలను ఉండేది. ఆ కొలనులోని నీరే నగరానికంతకు ఉపయోగపడేది. అందులో చేపలు కూడా ఉండేవి. వెన్నెల రాత్రులప్పుడు రామప్రతాపుడు చిన్న డింగీలో ఆ కొలనులో విహరించేవాడు. మంత్రితో మత్స్యకన్య గురించి మాట్లాడిన రాత్రి మంచి వెన్నెల రాత్రి. ఆ రాత్రి రామప్రతాపుడు డింగీలో ఒంటరిగా కొలనులో నౌకా విహారానికి బయలుదేరాడు. అయితే ఆయన అంతలోనే తిరిగి వచ్చి వెంటనే రమ్మని మంత్రికి కబురు పంపాడు. మంత్రి వచ్చాడు. రాజు అతనితో, మన కొలనులో ఇంతకు ముందే మత్స్యకన్యను చూశాను. అది నా డింగీ ముందు గాలిలోకి ఎగిరి నీటిలో పడింది. నేను స్పష్టంగా చూశాను. సగం మనిషి, సగం చేప. నాకది కావాలిప్పుడు. అది తప్పించుకుపోకుండా కొలను చుట్టూ కాపలా ఏర్పాటు చేసి దాన్ని పట్టుకునే ఏర్పాట్లు చేయించండి అన్నాడు. అది భ్రమ కావచ్చు మహారాజా. ఒక పెద్ద చేపను చూసి మీరు మత్స్యకన్య అనుకున్నారేమో, అస్పష్టమైన చంద్రకాంతి కదా అన్నాడు మంత్రి. నాకేమీ చత్వారం లేదు, వెంటనే నేను చెప్పినట్టు చేయించండి అన్నాడు రాజు. మత్స్యశాఖ మనుషులు వచ్చి కొలను యావత్తు గాలించి వదిలిపెట్టారు. వేల కొద్దీ చేపలు పడ్డాయి గాని మత్స్యకన్య జాడలేదు. కొలనులో నీరంతా తోడేయించి కొలను ఎండగట్టించండి అన్నాడు రాజు. అలా చేస్తే నగరమంతా జలమయమైపోతుందని, దానితో పాటు తాగటానికి చుక్క నీరైనా లేక ప్రజలు అల్లాడిపోతారని మంత్రి చెప్పి చూశాడు. కాని రాజు వినిపించుకునే రకం కాదు. తనకు ఆ మత్స్యకన్య కావాలన్నాడు.
చిత్తం, కొలనులో నీరు తోడించే ఏర్పాట్లు 2-3 రోజులు పట్టవచ్చు. కాకపోయినా కొలనులో చిన్న చేపపిల్ల కూడా లేకుండా గాలించాం. మత్స్యకన్య ఉండే అవకాశం లేదు. ఈ 2-3 రోజులు ఆలోచించి చూడండి మహారాజా, మీకు దృగ్భ్రమ లాంటిది కలిగి ఉండవచ్చు అన్నాడు మంత్రి. రాజు మంత్రి మీద విసుక్కున్నాడు. మంత్రి ఇంటికి తిరిగి వచ్చి తన అన్న కొడుకు హలధరుడనే ఐంద్రజాలికుడు పొరుగు దేశం నుంచి వచ్చి ఉండటం చూశాడు. మంత్రి విచారంగా ఉండటం చూసి హలధరుడు కారణం అడిగి కథ అంతా తెలుసుకుని, మీ రాజుగారికి దృగ్భ్రమలు కలగవు, కలుగుతాయని నిరూపించటానికి నేనొక యంత్రం తయారు చేస్తాను, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అన్నాడు. మంత్రి అవతలి గదికి వెళ్ళగానే హలధరుడు 3 అంగుళాల నిడివి అంగుళం వెడల్పు గల కాగితం తీసుకుని మధ్యకు మడిచి మడత ఉన్న భాగాన్ని ఒక గాజులోట అడుగు భాగంలో అంటించాడు. ఒక చిన్న పింగాణి పళ్ళెం మధ్య ఒక అర్ధ రూపాయి నాణెం బొమ్మ పైకి ఉండేటట్టు పెట్టి కొద్దిగా నీరు పోశాడు. ఆ తర్వాత గాజులోట అడుగున ఉన్న కాగితానికి మంట పెట్టి లోటా నిండా దట్టమైన పొగ నిండేలాగు చేసి దాన్ని పింగాణి పళ్ళెం మీద బోర్లించాడు. ఇప్పుడు లోటా అంచుగుండా అర్ధ రూపాయి నాణెం కేసి చూస్తే అది పెద్దది అయినట్టు కనిపించింది. హలధరుడు మంత్రిని పిలిచి, పెదనాన్న, జాగ్రత్తగా చూసి చెప్పు, పళ్ళెంలో ఎన్ని రూపాయలున్నాయి అని అడిగాడు. మంత్రి పరీక్షగా చూసి, ఒక్క రూపాయే కదరా అన్నాడు. ఒక్క రూపాయే ఉన్నదని ఎక్కువ లేవని రూఢిగా చెప్పగలవా అని హలధరుడు మళ్ళీ అడిగాడు. ఆహా అన్నాడు మంత్రి. నువ్వు భ్రమపడ్డావు, అది రూపాయి కాదు చూడు అంటూ గాజులోట ఎత్తి పళ్ళెంలోని నీటి నుంచి అర్ధ రూపాయి బిళ్ళ బయటకు తీసి చూపాడు హలధరుడు. కన్ను భ్రమపడిందనడానికి ఎలాంటి సందేహమూ లేదు. ఆ భ్రమ కలిగించే మార్గం హలధరుడి దగ్గర తెలుసుకుని మంత్రి ఆ యంత్రాన్ని అలాగే తీసుకుపోయి రాజు ముందు పెట్టి, మహారాజా, ఇందులో మీకు ఎన్ని రూపాయలు కనపడుతున్నాయి అని అడిగాడు. ఒక్క రూపాయే ఉన్నది, నాకేదైనా దృష్టిలోపం అనుకున్నారా అన్నాడు రాజు. క్షమించండి మహారాజా, మావాడు నన్ను ఇలాగే అడిగితే మీరు చెప్పినట్టే చెప్పాను. నా కళ్ళు భ్రమపడ్డాయని మావాడు అన్నాడు. మీ దృష్టి నాకన్నా నిశితమైనది కదా, మీకు దృగ్భ్రమ అనేది ఉండదు కదా అని మిమ్మల్ని అడిగాను. లోటా కింద నిజంగా ఏమున్నదో చూద్దామా అన్నాడు మంత్రి. రాజు చప్పున లోటా పైకి తీశాడు. పింగాణి పళ్ళెంలో అర్ధ రూపాయి మాత్రమే ఉన్నది. రాజు నిర్ఘాంతపోయి, నాకు కూడా కన్ను భ్రమిస్తుందన్నమాట. ఒకవేళ నేను చూసిన మత్స్యకన్య భ్రమే అయి ఉంటుందా అన్నాడు తనలో తాను మాట్లాడుకుంటున్నట్టుగా.
ఎందుకు కాకూడదు మహారాజా? ఆ క్రితం రాత్రే మీరు కలలో మత్స్యకన్యను చూశామన్నారు కదా, కొలను ఖాళీ చేయని అవసరం లేదేమో, ఏమంటారు అన్నాడు మంత్రి. రాజు తల అడ్డంగా తిప్పాడు. మంత్రి ప్రాణం కుదుట పడింది. కథ సమాప్తం. వెర్రి వెంగళప్పలు. సీతన్నకు సీతాఫలాలంటే ఎంతో ఇష్టం. ఒక రోజున అతను వీధిలో నడుస్తూ ఉండగా కనకయ్య ఎదురయ్యాడు. అతడు ఎక్కడి నుంచో ఆ ఊరు వచ్చి నెల రోజుల క్రితమే స్థిరపడ్డాడు. కనకయ్య చేతిలో సీతాఫలమున్నది. సీతన్న ఆశ్చర్యంగా, ఇది సీతాఫలాల కాలం కాదే, ఈ పండు నీకెక్కడిది అని అడిగాడు. ఇందులో ఆశ్చర్యమేముంది, మా దొడ్లోని మామిడి చెట్టు ఏడాది పొడుగునా అన్ని రకాల ఫలాలు ఇస్తుంది అన్నాడు కనకయ్య. అదెలా సాధ్యం అన్నాడు సీతన్న ఇంకా ఆశ్చర్యంగా. ఎందుకు సాధ్యం కాదు? నిత్యానంద యోగి మా ఇంటికి వచ్చి మా బావి నీటిని మంత్రించి వెళ్ళాడు. అప్పటి నుంచి ఇలా జరుగుతున్నది. చాలామంది మా బావి నీళ్లు అడుగుతున్నారు. నేనెవ్వరికీ ఇవ్వడం లేదు. అందరి చెట్లు అన్ని ఫలాలు ఇస్తుంటే మరి నా గొప్పతనమేముంటుంది అని వెళ్ళిపోయాడు కనకయ్య. కనకయ్య ఇల్లు అక్కడికి చాలా దూరం. అయినా వెంటనే వెళ్ళి ఈ వింతేమిటో చూసి రావాలనుకున్నాడు సీతన్న. అతను నాలుగడుగులు వేసి వీధి చివరకు వెళ్లేసరికి పక్క సందులోంచి వేగంగా వస్తున్న గోవిందం కనిపించాడు. సీతన్న అతనితో ఏదో చెప్పబోయేలోగా అతనే సీతన్నను ముందుగా పలకరించి, ఒరేయ్, కనకయ్య ఇంటికి రారాదు, నీకొక మంచి వింత చూపిస్తాను అన్నాడు. నాకు తెలుసు, మామిడి చెట్టుకు సీతాఫలాలు కాయడమే కదా అన్నాడు సీతన్న. అదేం కాదు, వాడి దొడ్లో నాగుపాము ఒకటి ఇంటికి వచ్చిన వారందర్నీ పడగ వంచి ఆశీర్వదిస్తున్నదట అన్నాడు గోవిందం. ఇది విని సీతన్న ఆశ్చర్యపోతే సీతన్న చెప్పిన దానికి గోవిందం ఆశ్చర్యపోయాడు. అయితే కనకయ్య ఇంట్లో చాలా వింతలే ఉన్నాయన్నమాట అనుకున్నారు వాళ్ళిద్దరూ. సీతన్న గోవిందం కలిసి కనకయ్య ఇంటికి బయలుదేరారు. దారిలో వాళ్లకు నాగులు అనేవాడు కనిపించాడు. అతను వాళ్లతో, కనకయ్య ఇంట్లో ఒక పారిజాత వృక్షం ఉన్నదట. అది పగలు పడుకుని రాత్రి లేచి నుంచుని ఇంటికి కాపలా కాస్తుందట. ఇంకా విశేషమేమిటంటే అది ఆకు తుంచితే ఏడుస్తుందట, కితకితలు పెడితే నవ్వుతుందట అన్నాడు అమితమైన ఆశ్చర్యంతో. ఈ కనకయ్య ఎవడో మాయల మరాఠీలాగున్నాడే అంటూ ఆశ్చర్యపోయాడు సీతన్న. ఈ ముగ్గురికి దారిలో మరికొంతమంది జతపడ్డారు. వాళ్లల్లో ఒక్కొక్కడు కనకయ్య ఇంటి గురించి ఒక్కొక్క వింత చెప్పాడు. కనకయ్య ఇంట్లో చీపురు దానంతటదే ఇల్లు ఊడుస్తుందని ఒకడన్నాడు.
అతడి ఇంట్లో తరగని డబ్బు ఇచ్చే అక్షయ పాత్ర ఉన్నదని మరొకడన్నాడు. ఇలా మొత్తం 10 మంది దాకా చేరి కనకయ్య ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో కనకయ్య ఇంటి తలుపులు మూసి ఉన్నాయి. సీతన్న పోయి తలుపు తట్టాడు. లోపలి నుంచి ఎవరో వస్తున్న అడుగుల చప్పుడు అందరికీ వినిపించింది. ఇన్ని వింతలున్న కనకయ్య ఇంట్లోని మనుషులు దేవతలా దయ్యాలా, వాళ్ళెలా ఉంటారు అన్న ఆత్రంలో ఉన్నారు వాళ్ళు. కిర్రుమంటూ తలుపులు తెరుచుకున్నాయి. సుమారు 15 ఏళ్ల కుర్రాడు వచ్చిన వాళ్లను చూసి ఆశ్చర్యంగా, ఎవరండి మీరు అని అడిగాడు. మీ ఇంట్లో వింతలు చూడటానికి వచ్చాం అన్నాడు సీతన్న. మా ఇంట్లో వింతలేమిటి అన్నాడు కుర్రాడు ఆశ్చర్యపోతూ. సీతన్న వింతల జాబితా వినిపించాడు. మీరే ఇంటికని వచ్చారో మా ఇంట్లో అలాంటి వింతలేమీ లేవు అన్నాడు కుర్రాడు. ఇది కనకయ్య గారిల్లేనా అని అడిగాడు సీతన్న. అవును అన్నాడు కుర్రాడు. కనకయ్య గారే మాకు ఈ వింతల గురించి చెప్పారు అన్నాడు సీతన్న. ఏమో మరి ఆయన ఎందుకలా చెప్పాడో గాని వాటిల్లో ఒక్కటి నిజం కాదు అని లోపలికి వెళ్ళబోయాడు ఆ కుర్రాడు. ఆ ఇంట్లోని వింతలు బయటి వాళ్లకు చూపించటం ఇష్టం లేక కుర్రవాడు అలా మాట్లాడుతున్నాడనుకుని అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళారు. ఆ కుర్రవాడు చెప్పింది నిజమే. లోపల ఏ వింతలు లేవు. కనకయ్య దొడ్లో బావి లేదు, చెట్లు కూడా లేవు. వచ్చిన 10 మందికి చాలా కోపం వచ్చింది. వాళ్ళు అక్కడి నుంచి దూకుడుగా కనకయ్యను వెతుకుతూ బయలుదేరారు. దారిలో వాళ్లకు ఒకచోట కనకయ్య కనిపించాడు. సీతన్న అతన్ని కోపంగా, నువ్వు మా అందరికీ అన్ని అబద్ధాలు చెప్పావు అవునా అని అడిగాడు. అవును అన్నాడు కనకయ్య తొణక్కుండా. అలా ఎందుకు చెప్పావు అన్నాడు సీతన్న ఉగ్రుడైపోతూ. కొత్తగా ఏదైనా గ్రామం వెళ్ళి నివాసం ఏర్పరచుకున్నప్పుడు ఆ గ్రామంలో వెర్రి వెంగళప్పలెవరో తెలివైన వాళ్ళెవరో ఎలా తెలుస్తుంది అన్నాడు కనకయ్య. అబద్ధాలు చెబితే తెలుస్తుందా అన్నాడు గోవిందం రెట్టిస్తున్న ధోరణిలో. ఎందుకు తెలియదు, నా అబద్ధాలు నమ్మిన వాళ్ళందరూ వెర్రి వెంగళప్పలే కదా అని జవాబిచ్చాడు కనకయ్య. సీతన్న మిగతా వాళ్ళు ముఖముఖాలు చూసుకున్నారు. ఏమనాలో వాళ్లకు తోచలేదు. కొద్దిసేపాగి గోవిందం నెమ్మదిగా, నీ అబద్ధాలు ఎవరెవరు నమ్మారో నీకెలా తెలుస్తుంది అని అడిగాడు. నా అబద్ధాలు నమ్మిన వాళ్ళు మా ఇంటికి వెళతారు. మా అబ్బాయి వాళ్లను చూస్తాడు. ఒకసారి చూసిన ముఖాల్ని వాడు మళ్ళీ మర్చిపోడు. వాణ్ణడిగి తెలుసుకుంటాను అన్నాడు కనకయ్య. నువ్విప్పుడు ఇంటికి వెళుతున్నావా అన్నాడు సీతన్న. లేదు, ఊళ్ళో ఇంకా చాలా పనులున్నాయి అన్నాడు కనకయ్య. సీతన్న అతడి వెంట ఉన్న వాళ్ళు కనకయ్యకు వస్తామని చెప్పి సరాసరి అతడి ఇంటికి వెళ్ళారు.
మళ్ళీ ఎందుకు వచ్చారు అన్నాడు కనకయ్య కొడుకు. అందరం తలో వరహ ఇచ్చుకుంటాం. మేము మీ ఇంటికి వచ్చి వింతల గురించి అడిగినట్టు మీ నాన్నకు చెప్పకూడదు, సరేనా అని అడిగాడు సీతన్న. అలాగే చెప్పను అని కనకయ్య కొడుకు అన్న తర్వాత సీతన్న వాడికి 10 వరహాలు ఇచ్చి మిగతా వాళ్లతో బయలుదేరి వెళ్ళాడు. కనకయ్య ఊరంతా తిరిగి రాత్రికి ఇల్లు చేరాడు. కనకయ్య కొడుకు తండ్రిని చూడగానే, ఉదయం నుంచి సాయంకాలం దాకా వచ్చిన వాళ్ల వల్ల మొత్తం 500 వరహాలు వసూలయ్యింది. నువ్వు అప్పు చేయకుండా వ్యాపారం మొదలు పెట్టవచ్చు అన్నాడు సంతోషంగా నవ్వుతూ. అవును, వ్యాపారం కూడా ఇలాంటి ఊళ్ళోనే మంచి లాభసాటిగా సాగుతుంది. వెర్రి వెంగళప్ప అయిన వాడికంటే తనను వెర్రి వెంగళప్ప అని ఎవరూ అనుకోకూడదనుకుంటారే, అలాంటి వాళ్ల వల్లే మనకు లాభం ఎక్కువ. ఈ ఊళ్ళో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు కనకయ్య ఉత్సాహంగా. మర్నాడు కనకయ్య పాడిగేదల్ని కొని ఆ ఊళ్ళో పాల వ్యాపారం ప్రారంభించాడు. అతడి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లింది. కథ సమాప్తం.